హలో, నేను మీ హరికృష్ణ. కూటమి గురించి సగటు నిరుద్యోగుల్లో కూడా ఒక బలీయమైన అభిప్రాయం ఉంది. ఒకప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మెగా dsc వేయండి అని చెప్పి కూటమి తరపున ప్రజలందరూ కూడా కూటమిలో ఉన్న జనసేనాని కానీ చంద్రబాబు గారిని కానీ ప్రశ్నిస్తూనే ఉన్నారు, వారిద్దరిని ప్రాధేయపడుతూనే ఉన్నారు. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు నాకు ఎమ్మెల్యే లేడు, నాకు ఎంపీ లేడు, కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తాను అని చెప్పి మాత్రం చెప్పారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు నాడు మెగా dsc గురించి ఎవరైనా అడిగితే వాళ్ళని ఇష్టాను రీతిలో మాట్లాడి వాళ్ళు నోరు మూయించిన పరిస్థితి. ఎక్కాదిగా ఏం చేశారయ్యా అంటే నాడు ఐదేళ్ల పరిపాలనలో కేవలం ఏడు వేల పోస్టులకు మాత్రమే మెగా dsc అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అది మెగా dsc కాదు, దగా dsc. నాటికే ఇరవై మూడు వేల పోస్టులు కేంద్రీకృతంగా ఉన్నాయి. అవి ఫిలప్ చేయాల్సిన పరిస్థితి ఉండి కూడా కేవలం ఏడు వేల పోస్టులు మాత్రమే కంప్లీట్ చేశారు. నా ప్రభుత్వం వస్తే నేను పూర్తిగా మెగా dsc వేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్లో వేసి ఉద్యోగాల భర్తీ చేస్తాను అని చెప్పి అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయలేకపోయారు, గౌరవనీయం ప్రస్తుత ముఖ్యమంత్రి. మరి ఆయన చేయలేదు. కూటమిలో కూడా గతంలో మెగా dsc అంటే నోరు మూయించడమే కాదు, బెదిరించి కూటమి నేడు మళ్ళీ మెగా dsc అని మభ్యపెట్టే కూటమి విధానం మీద చర్చకి సంసిద్ధమా అని ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి ఒకసారి మీరు కూడా ఆలోచించండి. కూటమి అభ్యర్థులు కానీ కూటమి నాయకులు కూడా మనం ఏం మాట్లాడినా కూడా ప్రజల ముందు అది రెప్లికానే అవుతుంది. గత మన పరిపాలన ఏమిటి, రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నిరుద్యోగులకు మనం చేసింది ఏమిటి, మనం ఇచ్చిన వాగ్దానం ఏమిటి, మనం నిలబెట్టుకున్నది ఏమిటి కూడా ప్రజల మధ్యన ఇక్కడ ప్రశ్న అవుతుంది. ఆ ప్రశ్నకి నాయకత్వం అనేవాడు ఉండేవాడు నాయకుడు కాదు, నువ్వు సేవకుడివి. ప్రజలు అడిగిన దానికి సూటిగా సుత్తి లేకుండా సమాధానం చెప్పగలగాలి. ముక్కు ఎక్కడ ఉంది అంటే ముక్కు ఇక్కడ ఉంది అని చెప్పి చూపించాలి. కానీ ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా తిప్పుకొని వచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ చంద్రబాబు నాయుడు అనే విధానంతో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే పాలన తత్వం కరెక్ట్ కాదు. అది ఎల్లకాలం పనికి రాదు. ఎల్లో మీడియా ఇంతకాలం చేసింది అదే. కానీ ప్రజలు గుర్తెరిగారు, ప్రజలు ప్రతిదీ ఆలోచన చేస్తున్నారు. నాడు మెగా dsc పేరు చెప్పి నోరు మూయించిన కూటమి నేడు మరలా నిరుద్యోగుల్ని మేము వస్తే మెగా dsc వేస్తాం, ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తాం అని చెప్పి ప్రామిస్ చేయటం, నాడు చేయలేనిది నేడు ఎలా చేస్తావు అంటూ సగటు సామాన్యుడు ప్రశ్నిస్తున్నాడు. దీని మీద మీ సమాధానం ఏమిటి? సమాధానం చెప్పగలిగే నైతిక స్థైర్యం కూటమి అభ్యర్థులకి, కూటమి నాయకులకి ఉందా లేదా?